ఖైదీ మూవీతో హిట్ మెట్టెక్కిన లోకేష్ కనకరాజ్ విక్రమ్తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. తనకి చెర్రీ నుంచి బన్నీ వరకు ఆఫర్ల కబుర్లు పెరిగాయి. ఇక కేజీఎఫ్ ఫేమ్ యష్ తో ప్రయోగం చేసే ఛాన్స్ కూడా ఉంది. కానీ తను పదేళ్ల వరకు బిజీ అంటున్నాడు. ఎందుకు? అంతవరకు ఏం చేయబోతున్నాడు? Take a look.
Vikram హిట్తో Tamil director Lokesh Kanagaraj south north హీరోలకి మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్గా మారాడు. తన కోసం కింగ్ ఖాన్ నుంచి మెగా పవర్ స్టార్ వరకు అంతా వెయిటింగ్. కానీ ఇంకా తను విక్రమ్ హిట్ మూడ్ నుంచి బయటికి రాలేదంటున్నారు. విక్రమ్ హిట్ తర్వాత తమిళ దళపతి విజయ్తో సినిమా తీస్తున్నాడు లోకేష్. గతంలో మాస్టర్ అంటూ ఓ హిట్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు కాంబినేషన్ రిపీట్ చేస్తున్నాడు. అయితే ఈ ప్రాజెక్టు పూర్తవడానికే పదిహేను నెలలు పడుతుందట. విజయ్ మూవీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తవుతుందని తెలుస్తోంది. ఆ తర్వాత ఖైదీ టూ తెరకెక్కుతుంది. అది జూన్లో మొదలై రెండు వేల ఇరవై ఐదు దసరాకు రావచ్చంటున్నారు. ఇలా లోకేష్ కనకరాజు ప్రతి రెండేళ్లకు మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఖైదీ సీక్వెల్ తర్వాత విక్రమ్ టూని పట్టాలెక్కించనున్న లోకేష్ ఆ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో మొదలు పెడతాడట. రెండు వేల ఇరవై ఏడు సమ్మర్కి ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత విక్రమ్లో రోలెక్స్ పాత్రని సినిమాగా మలిచి సూర్య హీరోగా మరో ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. అదే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందట. ఇక ఆ తర్వాత మరోసారి విజయ్తో మూడోసారి కాంబినేషన్ మొదలవుతుందట. ఇలా చూస్తే మరో పదేళ్ల వరకు లోకేష్ కనకరాజ్ తమిళ సినిమాలకే పరిమితమయ్యేలా ఉన్నాడు.